ఇక ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న ఏమంటాడు, కూలుస్తామంటే చూ కూలుస్తామంటే ఊరుకోం, మమ్మల్ని ముట్టుకునే దమ్ముందా? అమ్మో మీరు కరెంట్ షాకులు, మరి మిమ్మల్ని ముట్టుకుంటే మాకు కరెంట్ షాక్ వచ్చిపోతాం. కాంగ్రెస్ పార్టీ బలహీనంగా లేదు, ప్రశ్నిస్తే హిందుత్వ వ్యతిరేకుల సంజయ్వి మతిలేని మాటల మంత్రి పొన్నం ప్రభాకర్. ఏమన్నాడు ఒక్కసారి వినాలి. ప్రభుత్వాన్ని కూలుస్తామంటే చూస్తూ ఊరుకోం, మమ్మల్ని ముట్టుకునే దమ్ముందా? కాంగ్రెస్ పార్టీ బలహీనంగా లేదు, ప్రభుత్వాన్ని కూలుస్తామని అసలు ఎవ్వలనలే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పాపం రాజ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నోరు తెరిచి ఒక్క పదమన్న మాట్లాడిండా? ముప్పై రోజుల కేసీఆర్ పాలన మీద ప్రెస్ మీట్ పెట్టిండా తెలంగాణ ప్రజలారా? మీరే చెప్పురు. పోనీ కేసీఆర్ అనే వ్యక్తి కేసీఆర్ అనే వ్యక్తి ఎక్కడైనా మాట్లాడంగా మీరు చూసిర్రా? నోరు అయితే బయ ఒక్క మాట కూడా బయటికి రా. మరి ప్రభుత్వాన్ని కూల్తామనే వాళ్ళు అన్నారు. కేటీఆర్ అన్నాడా, హరీష్ రావు అన్నాడా, కవిత అన్నాడా, సంతోష్ అన్నాడా, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు అన్నారా, ఎమ్మెల్యేలు అన్నారా, ఎవరు అన్నారు? ఎవరు అనలే కదా. ఎందుకు లేనిపోని పుకాడ మీకు మీరే ఇట్లా ఏంది సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటా ఉంటారు? ఒకసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాలి. ఈరోజు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఈరోజు ఏం లేదు, తెలంగాణలో జరుగుతున్న ఒక అంశం ఏంది అంటే పూర్తిగా కూడా ఏంది బట్టగాల్సి మీదేసే ప్రయత్నాలు తప్ప ఈ తెలంగాణలో జరుగుతున్న అంశానికి సంబంధించి మీరే గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే కొద్ది ఆయనకు కూడా చెప్తా, చివరిలో చాలా ముచ్చటున్నది చెప్పేది వీళ్ళది. ఆ మా పార్టీలో కోవర్టు వ్యవస్థ లేదు, మా అరవై నాలుగు మంది కుటుంబ సభ్యులమంతా కలిసే ఉన్నాం, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ నేత బండి సంజయ్ని హెచ్చరించింది. ఏంది నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ఇగో ఇట్లా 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 జర్నలిస్టుల మీద కొరికినప్పుడు ఏడవైంది అది? ఆహా, ఇప్పుడు పరమాయనకైతే వర్తిస్తుంది, మరి నీకెందుకు వర్తించదు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇదే ముచ్చట చెప్పరాదు. ఇట్లా ఇట్లా నాలుకని ఇట్లా కొరికి పోయినప్పుడు ఏడమైంది, నువ్వు బెదిరింపు కాదా అది? మరి నువ్వు నోరు తర్వాత ఎట్లా ఎట్లా మాట్లాడినావు? మన జ మా జర్నలిస్టులు అంటే నీకు అంత సులుకన్నా తెలంగాణ ప్రజలారా చెప్పురి, నాకు ఈయనకు చెప్పాలి చెప్తున్నారు. ఇగో నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ప్రభుత్వానికి సంబంధించి పుల్లలు పెట్టి ఆ ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి చేయలేదు, చేయదు, చేయబోదు. ఐదేళ్ల పాటు వాళ్ళే అది వాళ్ళకై వాళ్ళు వాళ్ళ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సముద్రం అంటారు, వాళ్ళల్లో వాళ్ళ తుఫాను, వాళ్ళల్లో వాళ్ళ సునామీలు, వాళ్ళల్లో వాళ్ళు అలలు సృష్టించుకుంటే ఏం చేయలేం. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో మాత్రం తెలంగాణ సమాజం, తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎక్కడా కూడా వాళ్ళను ముట్టుకునడానికి కూడా ముట్టుకోమని చెప్పారు. వాళ్ళు ఏమైనా చేసుకొని సంపూర్ణ మద్దతు చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజల జోలికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఇక రణమే అని కూడా కేటీఆర్ చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది.